ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఈ వీడియోలో రక్షాబంధన్ వెనుకాల ఉన్న పురాణ కథ గురించి తెలుసుకుందాం. ప్రతి పండుగ వెనుకాల ఏదో ఒక పురాణ కథ ఉండే ఉంటుంది కదా, అదే విధంగా ఈ రక్షాబంధన్ వెనుకాల కూడా ఒక పురాణ కథ ఉంది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలో జరిగిన ఒక సంఘటన వల్ల రక్షాబంధన్ జరుపుకుంటున్నామని పురాణాలు చెప్తున్నాయి. ఏంటి, మహాభారతంలో జరిగిన సంఘటన వల్ల మనం రక్షాబంధన్ జరుపుకుంటున్నామా? ఇదేదో వింత విచిత్రంగా ఉంది కదా. అవును, మీరు విన్నది నిజమే. మహాభారతంలో ధర్మరక్షణ కోసం శ్రీకృష్ణుడు తన మేనత్త కొడుకు అయిన శిశుపాలుణ్ణి వంద తప్పులను క్షమిస్తానని కృష్ణుడు వాగ్దానం చేశాడు. కానీ యుధిష్ఠిరరాజు నిర్వహించిన రాజసూయ యజ్ఞంలో శ్రీకృష్ణుణ్ణి ముఖ్య అతిథిగా సత్కరించారు. అది చూసి శిశుపాలుడికి చాలా కోపం వచ్చింది. అప్పటికే శ్రీకృష్ణుణ్ణి విమర్శించే అలవాటు ఉన్న శిశుపాలుడు ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని శ్రీకృష్ణుడిపై అవమానాలు, ఆరోపణలైతే చేశాడు. ఇదైతే నూట ఒకటవ తప్పుకైతే దారితీసింది. శ్రీకృష్ణుడికి చాలా కోపం వచ్చి తన దివ్య ఆయుధమైన సుదర్శన చక్రాన్ని అయితే విడుదల చేశాడు. అది శిశుపాలుని శిరస్సును నరికి తన జీవితాన్ని అయితే ముగించింది. సుదర్శన చక్రాన్ని విడుదల చేసే సమయంలో శ్రీకృష్ణుడి వేలికైతే గాయమైంది. శ్రీకృష్ణుడి వేలికి గాయమైనప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి తన వేలికి రక్తం ఆపడానికైతే కడుతుంది. దానికి బదులుగా కృష్ణుడు ద్రౌపదికి ఎల్లప్పుడూ నేను రక్షణగా ఉంటానని వాగ్దానం చేశాడు. ఈ సంఘటన వల్ల మనం రక్షాబంధన్ జరుపుకుంటున్నామని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇది మహాభారతానికి రక్షాబంధానికి మధ్య గల ఉన్న సంబంధం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.